నిన్న NP కుంటలో ఒక బాధాకరమైన సంఘటన జరిగింది. దానికి సంబంధించి మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు case crime number 73/24 under section 64 clause I clause K BNS Act, section 5 read with 6 of POCSO Act and section 92 of Rights of Persons with Disability Act 2016 ఈ సెక్షన్స్ ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం అయింది. వివరాల్లోకి వెళ్తే విక్టిమ్, ఇందులో విక్టిమ్ ఇది ఒక rape case, rape on disabled child. తన తండ్రి ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. నిన్నటి దినంన అంటే 8th night around 8 PM ఆ ఊరు కొత్తమిద్ది అనే విలేజ్ వాస్తవ్యులంతా కూడా ఈ గణేష్ ఒక వినాయక చవితి సందర్భంగా ఉత్సవాల్లో అందరూ పార్టిసిపేట్ చేస్తూ అన్నదానం కార్యక్రమంలో ఉండగా ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఇంకొంతమంది పిల్లలు ఆ దేవుడి దగ్గర విగ్రహం ముందర ఆడుకుంటుంటే మనకి ఈ కేసులో అక్యూజ్డ్ అయిన అతను ఆ అమ్మాయిని బలవంతంగా లాక్కెళ్ళి పక్కనే ఉన్న చెట్ల పొదల్లో ఆ అమ్మాయి పైన అత్యాచారం చేయడం జరిగింది. అది గమనించిన పక్కనున్న పిల్లలు కేకలు వేయడంతో విక్టిమ్ ఒక తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళడము, తల్లిదండ్రుల్ని చూడంగానే అతను పారిపోవడము, ఇమీడియట్గా ఈ అమ్మాయిని తీసుకొచ్చి వెరిఫై చేసుకొని మాకు నిన్న నైట్న ఇచ్చిన కంప్లైంట్ మేరకి ఎర్లీ మార్నింగ్ అంటే 9th early morning 12:30కి ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసిన వెంటనే మా ఆఫీసర్స్ సర్కిల్ సిఐ నాగేంద్ర గారి ఆధ్వర్యంలో, మిగిలిన సర్కిల్ స్టాఫ్ NP కుంట ఎస్ఐ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో టీమ్స్ డివైడ్ అయ్యి ముద్దాయి కోసము నైట్ అంతా గాలింపు చర్యలు చేశాము. మాకు ఈరోజు ఎర్లీ మార్నింగ్ ముద్దాయి యొక్క తల్లి కంప్లైంట్, తల్లి ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే ముద్దాయి తన ఊరిలోనే సారగుండ్లపల్లి విలేజ్లోనే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్లో కిచెన్లో పైన కొక్కీకి తాడుతో ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. దాని మేరకి ఆ కంప్లైంట్ చనిపోయిన డెడ్ బాడీని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆ నేరస్థలంలో మనకి ఒక సూసైడ్ నోట్ కూడా దొరికింది. నా చావుకి ఎవరు బాధ్యులు కాదు, నే జీవితం పైన విరక్తి చెంది నేను చనిపోతున్నానని ఒక సూసైడ్ నోట్ రాసి అందులో తన సంతకం పెట్టి పక్కన వేలిముద్ర కూడా వేయడం జరిగింది. ఆ వేలిముద్రను మళ్ళీ డెడ్ బాడీతో మనం టాలీ చేస్తే డెడ్ బాడీ పైన కూడా ఫింగర్ ఇంక్ మార్క్స్ అనేది మనకి తేలింది. సో తన తల్లి ఇచ్చిన కంప్లైంట్ మేరకి అది కూడా crime number 74/24 under section 194 BNSS Act, death cause not known అనే ఒక క్లాస్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో దీని గురించి అందరినీ మీడియా ద్వారా ప్రజలందరినీ కోరడం ఏంటంటే మీ పిల్లలతో ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇందులో మనము ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ ముద్దాయి ఆ విలేజ్లో ఎక్స్ వాలంటీర్గా పనిచేస్తూ ఈ అమ్మాయి కూడా డిసేబుల్డ్ చైల్డ్ కాబట్టి రెగ్యులర్గా పెన్షన్ ఇవ్వడానికి ఆ ఊరికి వెళ్తూ వాళ్ళతో పరిచయం ఏర్పడింది.
కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరు కూడా అమాయకులు, వాళ్ళు మామూలుగా గొర్రెలు మేపుకుంటూ కూలి పనులు చేసుకునే వాళ్ళు, పెద్ద అవేర్నెస్ లేని వాళ్ళు. ఎన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నప్పటికీ ఇటువంటి ఇన్సిడెంట్స్ తరచూ అక్కడక్కడ రిపోర్ట్ అవ్వడం చాలా బాధాకరం. దయచేసి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇలాంటి చర్యలు మరీ మరీ కూడా రిపీట్ అవ్వకూడదు. చేసే ముందు ఒకసారి గమనించండి, అది తప్పు. మనకు ఒక ఫ్యామిలీ ఉంది, ఆ అమ్మాయికి ఒక ఫ్యామిలీ ఉంది, తనకు ఒక జీవితం ఉంది అని మనం పర్సనల్గా ఆలోచన చేసి ఆ పొజిషన్లో మన వాళ్ళు ఉంటే ఏంటి పరిస్థితి అని మనం ఎంపతితో ఆలోచిస్తే తప్పితే ఇటువంటి ఇన్సిడెంట్స్ బయటికి రావు. శిక్షలు, కేసులు ఇవన్నీ తర్వాత వస్తాయి, కానీ prevention is very important. Prevention జరగాలంటే స్వతహాగా ప్రతి ఒక్కరూ ఇది రియలైజ్ అవ్వాలి. ఉమెన్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ తీసుకొచ్చినప్పటికీ, పోలీస్ సైడ్ నుండి మేము ఎన్ని అవేర్నెస్ మీటింగ్స్ చేపడుతున్నప్పటికీ ఇటువంటి ఇన్సిడెంట్స్ అక్కడక్కడ రిపోర్ట్ అవుతున్నాయి. మగవారందరికీ, ఇంట్లో ఉన్న పెద్దలకి, ఆడవారికి పెద్దలకి, సొసైటీలో ఉన్న చాలామందికి అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి ఏదైనా ఒక ఇటువంటి ఇన్సిడెంట్ చేసేటప్పుడు, ఇటువంటి ఒక అఘాయిత్యం చేసే ముందు ఆలోచన చేయండి. ఆ అమ్మాయి ఎంత పెయిన్కి గురవుతుంది, ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది. ఇందులో ఆ అమ్మాయి minor girl, 17 years minor girl, that too disabled, మాటలు రావు, వినపడదు, మెంటలీ కూడా తనంత ఇంకా డెవలప్ అవ్వని ఒక చిన్నపిల్ల. ఫిజికల్గా మనిషి పెద్ద కనపడినా కానీ మెంటల్గా డెవలప్ అవ్వని ఒక చిన్న పిల్ల. ఇతను ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉండి ఇలాంటి చర్యలు చేయడము చాలా బాధాకరం. పేరెంట్స్ అందరూ కూడా మీ ఇంట్లో మగపిల్లల్ని ఆడపిల్లలకి రక్షణ చెప్పే ముందు మీ ఇంట్లో మగపిల్లలు కూడా ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి అని మనం నేర్పించినప్పుడే ఇటువంటి అఘాయిత్యాలు తగ్గుముఖం పడతాయి. ఆడపిల్లల్ని మనం ఎంత ప్రొటెక్ట్ చేసినప్పటికీ కొన్ని కండిషన్స్లో ఆడపిల్లలు చేసే యాక్టివిటీస్ వల్ల ఇటువంటివి జరుగుతున్నాయని అక్కడక్కడ కొన్ని నెగిటివ్ స్టేట్మెంట్స్ మనం వింటూ ఉంటాం. కానీ ఈ పర్టికులర్ కేసు చుట్టుపక్కల మనం జరుగుతున్న చాలా ఇన్సిడెంట్స్ అన్నీ కూడా గమనిస్తే ఈ పర్టికులర్ కేసులో ఆ అమ్మాయి చాలా ఇన్నసెంట్ అమ్మాయి, ఇంకా డెవలప్ అవ్వని అమ్మాయి, అలాంటి పిల్లల పైన జరుగుతున్నాయి అంటే అది కంప్లీట్గా మెన్కి సెన్సిటైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దయచేసి ప్రతి తల్లి, ప్రతి తండ్రి మీ ఇంట్లో ఉన్న మగపిల్లలకి ఒక సర్టెన్ ఏజ్ వచ్చినప్పటి నుండి ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అని బాధ్యతలు నేర్పించండి. అప్పుడే మనం వీటిని కంట్రోల్ చేయగలం.